ఇంట్లో వాళ్ళందరూ విచ్చలవిడిగా ఆమెతోని ఖర్చు పెడుతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు అట్లా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు మీనాని చూసి. ఇక అనుకున్నదే తడవుగా మీనాని తీసుకొని షాపింగ్కి వెళ్దాం రా అంటూ షాపింగ్కి బయలుదేరుతాడు. షాపింగ్కి వెళ్ళే దారిలో మీనా అంటుంది, ఇప్పుడు ఎందుకండి షాపింగ్, ఇప్పుడు ఏం అవసరం ఉందని షాపింగ్కి తీసుకువెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. ఇంట్లో వాళ్ళందరూ అంత విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటే నువ్వు మాత్రం ఎప్పుడు కట్టిందే కట్టి చుట్టిందే చుట్టి చుడుతూ ఉంటావు, నీకంటూ కొత్త చీర కొని పెడితే వచ్చిన నష్టమేం లేదులే రా వెళ్దాం అని చెప్పేసి అంటూ షాపింగ్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు బాలు. ఎందుకంటే ఇప్పుడు నాకు చీరలు అంటే, ఆ పార్లమ్మ చూడు కట్టిన డ్రెస్ కట్టకుండా ఎన్ని డ్రెస్సులు వేసుకొని ఎట్లా ఉంటుందో, నువ్వెందుకు ఎప్పుడు చీరల్లోనే ఉంటావు, నీకు మాత్రం ఏం తక్కువైంది, నువ్వు ఖర్చు పెట్టేది నా సొమ్మేగా నీ భర్త సొమ్మేగా, పది మంది నీ భర్త సొమ్ము తింటూ ఉంటే తప్పులేదు కానీ నా భార్యకి నేను ఒక చీర కొని పెట్టుకుంటే తప్పు వస్తుందా, పది మంది ఖర్చు పెడుతున్నారు కదా అని మనం కూడా ఖర్చు పెడితే రేపు రూపాయి కూడా మిగలదండి, ఆ రూపాయి ఏదో ఇప్పటి నుంచే జాగ్రత్త చేసుకుంటే ముందు ముందు పనికి వస్తుంది కదా అంటే, పది మంది ఖర్చు పెడుతున్నారు కదా అని చెప్పేసి మనం ఖర్చు పెడితే రేపు ఖర్చు పెట్టుకోవడానికి ఈ ఒక్క చెయ్యి కూడా ఆధారం మిగలదండి అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు నేనున్నానులే చూసుకోవడానికి, నువ్వు అట్లాంటి టెన్షన్స్ అన్నీ పెట్టుకోకుండా నోరు మూసుకొని పదా చీర కొనుక్కుందుగాని అంటూ బాలు చీర కొను పెట్టడానికి తీసుకువెళ్తూ ఉంటాడు మీనాని. అలా తీసుకువెళ్ళే దారిలో ఇక సుగుణమ్మ అయితే మాత్రం కళ్ళు తిరిగి పడిపోతుంది. వర్షం పడేటట్టుంది, తొందరగా వెళ్దాం పదరా అంటూ మనవన్ని తీసుకొని గబగబా నడుస్తూ ఉంటే లో బీపీ ఉండి ఇక అక్కడికక్కడికే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అటు దారినే వెళ్తూ మీనా బాలు ఇద్దరు కారులో ఉండి చూసి ఇక ఆమెను అమ్మ అమ్మ అంటూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అత్త మా అమ్మ మా కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పేసి మీనాని అత్త అంటూ గట్టిగా హగ్ చేసుకొని పిల్లగాడు ఏడుస్తూ ఉంటాడు. హాస్పిటల్కి తీసుకువెళ్తే ఈమెకి లో బీపీ ఉంది, పైపెచ్చు రక్తం కూడా సరిపడా లేదు, ఏమో ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్ సరిగా తీసుకుంటున్నట్లేదు, అందుకే ఇలా అయింది. ఏం వస్తే ఇరవై నాలుగు గంటలు స్పృహలోకి రావచ్చు, లేదంటే కోమాలోకి వెళ్ళిపోవచ్చు, ఏ విషయం కూడా చెప్పలేము అని చెప్పేసి అంటే, అయ్యో వీడికి ఎవరు లేరండి డాక్టర్ గారు, వీళ్ళత్త కూడా ఎక్కడో ఉంటుందంట, వీడి పరిస్థితి ఏం కావాలి, వాళ్ళ అమ్మమ్మకి ఏదన్నా అయితే అని చెప్పేసి మీనా అంటూ ఉంటే, అందరికీ అలా జరగాలని ఏం లేదమ్మా, కాకపోతే ముందుగా చెప్తున్నాను జాగ్రత్త అంతే అని చెప్పేసి అంటుంది డాక్టర్. ఇక ఇక్కడ ఉండి ఏం చేస్తాను డాక్టర్ గారు, మేము ఇంటికి వెళ్ళి రేపు వస్తాము, ఆమెను కాస్త జాగ్రత్తగా చూసుకోండి, నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఏదన్నా అర్జెంట్ అయితే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి అంటూ బాలు ఫోన్ నెంబర్ హాస్పిటల్లో నర్స్కి ఇచ్చేసి ఇక ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరి వెళ్తారు. అట్లా బయలుదేరి వెళ్ళగానే వీడెవడురా, ఎవరు పిల్లగాడు వీడు అంటూ ప్రభ గొడవ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు గుర్తుకొచ్చాడా, సరిగా చూసావా అంటే, సరిగానే చూశాను, వీటిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా అంటే, మేము బయటికి వెళ్తూ ఉండగా వీళ్ళ అమ్మమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, వాళ్ళ అమ్మమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసి వీడిని ఇక్కడికి తీసుకుని వచ్చామంటే ఎవడో పుట్టాడు, ఏ మహాతల్లి కన్నదో అనాథ నా కొడుకుని తీసుకొచ్చి ఇంట్లో పడేశారు అంటూ అది ఇది గొడవ చేస్తూ ఉంటే బాలు అంటాడు, వీళ్ళమ్మమ్మ చాలా మంచిది, మీనాకి దెబ్బ తగిలినప్పుడు ఆమె చాలా బాగా చూసుకుంది, నువ్వు అట్లా మాట్లాడొద్దు, ఇప్పుడు ఆమెను మనం కాకపోతే ఎవరు చూసుకుంటారు అంటే, అయితే మీ ఇంటికి తీసుకెళ్ళు, మీ ఇంటి నిండా పూలే ఉన్నాయి కదా పూలలో పెట్టుకొని చూసుకుంది కానీ అంటే, అరమాకమ్మ ఏంది పద్దు నీ గొడవ అంటే, ఆమె రేపు చేస్తే మన ఇంటికి మనకే చుట్టుకుంటుంది రా గొడవ అంటే, ఆమెకి రోగం తగ్గటమేమో కానీ నీ నోటి నుంచే ఆమెకు సగం చచ్చేటట్టుంది, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతావు, నీకు దండం పెడతాను నోరు మూసుకుని ఉండమ్మా అని చెప్పేసి అంటూ బాలు వాళ్ళ అమ్మనైతే నోరు మూపిస్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ పైనుంచి వింటున్న రోహిణి అత్తయ్య అంటూ గట్టిగా అరిసి, ఏంటమ్మా అంటుందంటే, నాకు టైం అయింది అత్తయ్య, నేను వెళ్తున్నాను, నా కోసం కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటూ తను బయలుదేరి గబగబా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగానే ఇక మీనా వంట చేస్తూ ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూడండి అని చెప్పేసి అంటుంది బాలుని. అలా అంటుంటే చేతిలో చూస్తున్నాను అని చెప్పి అంటుందంటే, ఏం చూస్తున్నారంటే నువ్వేగా ఉప్పు సరిపోయిందో లేదో చూడు అన్నావంటే, ఉప్పు సరిపోయిందో లేదో చూడముంది కూరలో అండి ఇదిగో పట్టండి అంటూ చేతిలో వేసేసరికల్లా మీ బాలు చేయగలుగుతుంది. అబ్బా అమ్మ అని అరుస్తుంటే ఏమైంది నీ చేయగలిగింది అంటే, కాదు రెండు గాలిని అంటాడు. ఏంటి రెండు గాలిది అంటే చెయ్యి నాలుగా అని చెప్పేసి అంటాడు. చేతికి ముద్దు పెట్టడంతో ఇక నోటికి కూడా ముద్దు పెడతానంటే అమ్మ వద్దులే అని చెప్పేసి అంటూ బాలు నోటికి చేతులు అడ్డం పెట్టేసుకుంటాడు. ఇక ఈలోగా పిల్లగాడు నిద్రపోయేవాడు లేసేసరికల్లా మా అమ్మమ్మ ఎక్కడా మా అమ్మమ్మ ఎక్కడా అని అడుగుతూ ఉంటే, మీ అమ్మమ్మ హాస్పిటల్లో ఉంది నాన్న, మీ అత్త దగ్గరికి వెళ్దాం, ఎక్కడుందో చెప్పు అంటే, మీకు బాబు కానీ పాప కానీ ఎవరు లేరంటే తొందరలోనే వస్తారు అంటూ ఉంటుంది మీనా. తొందరలో ఎక్కడి నుంచి వస్తారు, ఇప్పుడే కాదు నా ఫ్రెండ్స్కి పెళ్ళయ్యాక మూడేళ్ళకి పుట్టారంటే, అంటే మా వీధిలో అక్కకైతే పెళ్ళైన నెలకే నెల తప్పింది, పది నెలల కల్లా పన్నెండు బాబుని చేతిలో ఎత్తుకుంది, నేను కూడా అలాగనే అని చెప్పేసి అంటుంది. అట్లాంటి ఏం కుదరవు, ఇప్పుడే కుదరదు, అవన్నీ పెట్టుకోవద్దు, పోనీ ఇప్పుడు నీ కడుపులో ఏమైనా ఉన్నాడా అంటే ఇప్పుడేం లేడు, త్వరలో వస్తాడు అని చెప్పేసి అంటూ వాళ్ళిద్దరు చిలిపి తగాద పెట్టుకుంటారు కాసేపు. అలా గొడవ పెట్టుకున్న తర్వాత ఇక రోహిణి అయితే మాత్రం డైరెక్ట్గా హాస్పిటల్కి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అయినా ఉన్నదాన్ని అక్కడ హాస్పిటల్లో ఊళ్ళో చూయించుకో, ఇక్కడ ఎందుకు వచ్చావమ్మా, తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టుకేటట్టున్నావు, ఒక పెళ్ళి పెటాకులు అయిపోయింది, ఈ పెళ్ళి కూడా నిలబడేటట్లేదు మీ నుంచి అని చెప్పి అంటే, నేను మీకు కష్టం కలిగించాలని ఇక్కడికి రాలేదమ్మా, ఆ డాక్టర్ దగ్గర చూయించుకుంటే ఆయన ఇక్కడ చూయించుకున్నాడు, అందుకే వచ్చాను, లేకపోతే వచ్చేదాన్ని కాదు. అయినా నా మనసు ఏదో కీ కీడు శంకిస్తుందమ్మా, నాకేదో అయిపోతుందని కాదు, వాడు అనాథ అయిపోతాడేమో అని చెప్పి నా భయం అని చెప్పేసి అంటూ ఉంటుంది. వాడిని వాడు ఎక్కడున్నాడమ్మా అంటే ఇక్కడ ఎక్కడ ఉంటాడు, ఇక మా ఇంటికే తీసుకొచ్చారు, నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఎవరో కాదు, మీనా బాలియే జాయిన్ చేశారు, వాడిని మా ఇంటికే తీసుకొచ్చారు డైరెక్ట్గా అని చెప్పేసి అంటుంది. చూసావమ్మా భగవంతుడు ఎక్కడికి చేర్చే వాళ్ళని అక్కడికి ఏ విధంగా ఎలా చేరుస్తాడో, మనం ఎంత కాదనుకున్నా కానీ బంధాలని బంధుత్వాలని వదులుకోలేవమ్మా అని చెప్పేసి అంటూ రోహిణి వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. సమాజంలో ఇప్పుడున్న రోజుల్లో ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల్ని కష్టపడి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు ఒక హోదాలో ఉంటూ సమాజంలో ఒక గౌరవ మర్యాదలతో బ్రతకాలని ఆశించే వాళ్ళే ఉంటారు. కానీ కొంతమందికి కూలి పనులు నాలుగు పని చేసుకునే వాళ్ళకి చదివించుకునే స్తోమత లేక చదివించరు. మరి కొంతమంది పిల్లలైతే పట్టుదలతోటి గవర్నమెంట్ సీట్లు ఫ్రీగా తీసుకొచ్చుకొని చదువుకొని మంచి మంచి హోదాలో నిలబడతారు. చదువు ఇచ్చుకోవాలి, నలుగురిలో హుందాగా ఉండాలి అన్న దృఢ సంకల్పం తీసుకొని చదివించుకునే తల్లిదండ్రులు వాళ్ళు ఎంత కష్టపడ్డా, తిన్నా తినకపోయినా, నాలుగు గోడల మధ్య ఉండి నలిగిపోయినా కానీ కారం వేసుకొని తిన్నారో నీళ్లు తాగి పడుకున్నారో కూడా తెలియని స్థితిలో పిల్లల్ని కష్టపడి చదివించుకొని పెంచి పెద్ద చేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు. కానీ వాళ్ళకి ఏదన్నా చిన్న కష్టం రాగానే మీ ఇంటికి రాము మేము, మీరెవరో మాకు తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంతమంది మా తల్లిదండ్రులకి కష్టం కలిగించకూడదు, వాళ్ళు మా బాగు కోసమే కదా ఇప్పుడు దాకా చేసింది, భగవంతుడి దయ వల్ల ఎలాగలాగా మమ్మల్ని ఇక్కడ దాకా పెంచి పెద్ద చేసి వాళ్ళు తోడు నీడగా ఉండబట్టే మేము ఇవాళ ఈ స్థాయికి వచ్చాము అని అర్థం చేసుకొని తల్లిదండ్రులను నెత్తి మీద పెట్టుకొని చూసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ రోజుల్లో. అలా పిల్లల మనసుకి అర్థమయ్యే టయానికి ఆ తల్లిదండ్రులు భూమి మీద ఉండరు. ఆ రోజు ఆ పిల్లలు ఎంత బాధపడ్డా కానీ ఆ తల్లిదండ్రుని తిరిగి తీసుకురాలేరు. అలా అని పిల్లలు బాధపడాలని ఎప్పుడు ఏ రోజు కూడా తల్లిదండ్రి కోరుకోరు. ఎందుకంటే పిల్లలు ఒక్క పూట నలతగా ఉంటేనే ఆ తల్లిదండ్రులు చూస్తూ ఊరుకోలేరు. ఏమైందమ్మా అంటూ ఒకటి పదిసార్లు అడిగి మరీ తెలుసుకుంటారు. వాళ్ళు ఎంత కసిరించుకున్నా చెయ్యన్నా కానీ పక్కకు.